ప్రాతినిధ్యము వహించినారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ చెందిన సభ్యుడు. మరి ఏడు సార్లు ఎన్నిక కావడం జరిగింది. పెద్దపల్లి ఆంధ్రప్రదేశ్లోని ఉన్నప్పుడు పొలిటికల్ పార్టీలో ఒక ప్రముఖ సభ్యుడిగా వ్యవహరించడం జరిగింది. మరి వెంకటస్వామి గారిని.
వెంకటస్వామి గురించి వారు చేసిన సేవలని మనం గుర్తుంచుకుంటూ ఒకసారి పార్లమెంట్ పార్లమెంట్ మెంబర్గా కానీ, సెంట్రల్ మినిస్టర్ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ వివిధ వివిధ పోస్టులు అలంకరించుకొని ఎక్కడైతే వీకర్ సెక్షన్ వాళ్లకు మన స్టేట్ కానీ భారతదేశం కానీ వారి స్థాయిలో ఏది చేసే వారి పరిధిలో ఏ పని చేయగలుగుతాం, ప్రజలకు బాగుండటానికి, ప్రజలకు ఉపయోగపడటానికని ఆ రోజు చేశారు. వారు చేస్తూ చేస్తూ వీకర్ సెక్షన్స్ వీకర్ సెక్షన్ వాళ్లకు ఆ రోజుల్లో ఉండటానికి ఇల్లు లేకో కనీసం పాకలు లేక బాధపడతా ఉంటే ఆ రోజుల్లో అన్ని పాకలు వేయించుకొని, అందుకొరకే గుడిసెల వెంకటస్వామి అని పేరు పెట్టారు. ఇది ఇంటి పేరు కాదు, ఇది అందరూ మనము ఆయన మనం బీద వల్ల చేసినది, దాని కొరకు మనం జ్ఞాపకం గుర్తు కల్పిస్తాం. కాబట్టి వారు ఉన్నప్పుడు, వారు మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఎంపీగా ఉన్నప్పుడు కానీ మేము చాలాసార్లు వారిని కలసడం జరిగింది. నేను మన బాలాగూడ్ పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు అందరం కలిసి ఫ్రెండ్లుగా ఉండేవాళ్ళం. కాబట్టి మనకు మన ప్రజలకు ఎవరైతే సేవలు చేస్తారో ఆ సేవలను గుర్తించుకోవడానికి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటువంటి పెద్దలది జ్ఞాపకార్థం కొరకు వారిని జ్ఞాపకం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు పదవ వర్ధంతి జరుపుతా ఉన్నాం. చాలా విచారకరమైన మనమందరం ఒక రిజర్వ్ కాన్స్టిట్యూన్సీకి వచ్చి అన్ని విధాలుగా ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా ధైర్యంగా ఆ రోజుల్లో సెవెంటీ సెవెన్లో కాంగ్రెస్ విభజించబడ్డప్పుడు నేను కాంగ్రెస్ అంత ఒకటైతే ఇందిరాగాంధీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టి చేతి గుర్తు పెట్టేటప్పుడే అకామిడేషన్ లేకుంటే ఢిల్లీలో ఆఫీస్ లేకుంటే యాజ్ ఏ పార్లమెంట్ మెంబర్గా ఈయన ఇల్లు కాల్ చేసి ఆఫీస్ ఉంచడం జరిగింది. అంటే అటువంటి వ్యక్తులు. అదే కాకుండా ఆయన కూడా ఇండస్ట్రీలు పెంచడం, నలుగురికి ధైర్యం చెప్పడం, ఆ విధంగా చేసినందుకు మరి వారి జ్ఞాపకార్థం కొరకు ఈరోజు పదో వర్ధంతి చేసుకున్నందుకు మనమందరం అదేవిధంగా క్యాబినెట్ సభ్యులకు కానీ ఎమ్మెల్యేస్ కానీ ఇటువంటి పెద్దలై వర్ధాంతులు చేసుకుని జ్ఞాపకం పెట్టినప్పుడే రేపు భగవంతుడు అనే వాడు ఉంటే మనకు కూడా బాగుంటుందని నేను ప్రార్థిస్తాను.
గౌరవ బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు, ఎమ్మెల్యే, అదేవిధంగా ఆర్డీఓస్ అందరికీ శుభ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.